ఓకే, ఇక్కడ మీరందరూ ఆల్ కలెక్టర్స్ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఆల్ డిపార్ట్మెంట్స్. ఇటీవల నేను రిపీట్గా చెప్తున్నా, we are all in an inspiring time. I'm using this word. The way మనం ఇవన్నీ చేసిన తర్వాత మీరు చూస్తే ఒకప్పుడు బ్యాండ్ విత్ ఉండేది కాదు. ముగ్గురు నలుగురు ప్రైమ్ మినిస్టర్స్తో ఎక్కువ పర్సూ చేయడం, ఫైట్ చేయడం ఇవన్నీ చేశాం. దానికి కారణం ఒకప్పుడు BSNL, VSNL monopoly, public limited companies, government of India. రెండు కూడా లైట్నింగ్ కాల్ అంటే ఒక వారం 10 రోజులు పట్టేది. సపోజ్ టు గివ్ ఇమ్మీడియట్లీ. అప్పట్లో మాన్యువల్ ఎక్స్చేంజెస్. నేను ఫస్ట్ టైం 89లో ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు కుప్పానికి వెళ్ళి నేను ఎలక్ట్రానిక్ ఎక్స్చేంజ్ పెట్టిస్తానంటే నా మీద అందరూ విరుచుకుపడ్డారు. గేట్ 20 ఫోన్లు లేవు, ఈయన ఎలక్ట్రానిక్ ఎక్స్చేంజ్ ఎటు పెడతారని. That was the days. 95లో దీని మీద నేను శ్రద్ధ పెట్టి గట్టిగా ఫైట్ చేస్తే నాకు 5 ఏళ్ళు పట్టింది. వాజ్పేయి గారు వచ్చినప్పుడు ఒక కమిటీ వేసి ఆనాటి ఫైనాన్స్ మినిస్టర్ చైర్మన్, నేను కో చైర్పర్సన్, ఇద్దరం కలిసి ఒక రిపోర్ట్ ఇచ్చాం. ఆ రిపోర్ట్ బేస్ చేసుకొని డీరెగ్యులేషన్ ఆఫ్ టెలికమ్యూనికేషన్ సెక్టర్ వచ్చింది. అక్కడి నుంచి that is a game changer. అప్పట్లో నేను రిలయన్స్ దగ్గరికి వెళ్ళి ధీరుభాయ్ అంబానీ ఆయన వెళ్ళి మీరు ఈ ఫీల్డ్ రమ్మని అడిగాను. టాటాను అడిగితే రాలేనన్నాడు. అప్పుడు ఆయన అడిగితే ఆయన ముందుకు వచ్చి $5 బిలియన్ పెట్టాడు. అప్పుడు 20,000 రూపాయలు ఉండే ఫోను 2,000కు వచ్చింది, మామూలు ఫోన్స్ అన్నీ. ఇప్పుడు డిఫరెంట్ ఫోన్స్ వచ్చాయి, స్మార్ట్ ఫోన్స్, ఎవ్రీథింగ్. ఇక్కడ మీరు ఈరోజు ఏంటంటే దీనికోసం ఫుల్గా ఉపయోగించుకోవడం కోసం ఆర్టీజీఎస్లో ఇప్పుడు మీరు చూస్తే ప్రాకార్ జైన్ ఉన్నాడు, is working. ఆయన కాకుండా ఇంకొక ముగ్గురిని ఇచ్చాం భాస్కర్ గారికి. ఒకటి గీతాంజలి శర్మని ఇక్కడ పెట్టి మొత్తం బ్యాండ్విత్ ఏదైతే ఫైబర్ నెట్లో లాజికల్గా తీసుకెళ్ళడం, అదే మాదిరిగా ఆల్ సర్వీస్ ప్రొవైడర్స్, కొంతమంది సర్వీస్ ప్రొవైడర్స్ అందరూ వాళ్ళకు లాభాలు వస్తే చేస్తూ ఉంటారు. అంటే అర్బన్ ఏరియాలో ట్రాఫిక్ ఉంటే ఎక్కువ మనీ వస్తాయి. అట్లా కాకుండా will insist everybody to go for saturation point. Not only BSNL, everybody has to do that job. ఇప్పటి నుంచి మానిటర్ చేస్తాం. If necessary I will call them, I will monitor. అదే సమయంలో డ్రోన్స్, ఇంకొక పక్కన ఏవైతే సీసీటీవీ కెమెరాలు మానిటర్ చేయడానికి మౌర్యమాన్ పటేల్ అతన్ని తీసుకొచ్చాం. ఆయన్ని ఆ డ్యూటీ పెట్టి ఆల్ ఇవన్నీ కూడా ఇంటిగ్రేషన్ చేయాలి, ప్రోగ్రామ్ సెట్ చేయాలి, ప్రమోషన్ సెట్ చేయాలి, అవన్నీ చేయడానికి వారిని ఇక్కడ తీసుకున్నాం. మూడోది, ఈరోజు ఒకసారి చూస్తే మల్లికా గార్గ్ని ఐపీఎస్ ఆఫీసర్ని పోలీస్ టెక్నాలజీ నాలెడ్జ్ ఇంటిగ్రేట్ చేసి how to provide services ఆవిడని కూడా తీసుకొని యంగ్స్టర్స్ వీళ్ళంతా కూడా ఐఐటి, ఐఐఎంలు లేకుంటే ప్రీమియర్ ఇన్స్టిట్యూట్లో ఆవిడని కూడా తీసుకున్నాం. అదే సమయంలో ఇక్కడే దాతిరి రెడ్డి గారిని ఇక్కడ జాయింట్ కలెక్టర్గా ఉంటే ఆవిడని తీసుకొచ్చి ఇప్పుడు కొత్తగా ఆర్టీఐహెచ్ రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్కు పెట్టాం ప్రమోట్ చేయడానికి. ఈ నాలుగురు కూడా భాస్కర్ కింద ఆ ఆర్టీజీఎస్ కూడా కనెక్ట్ చేస్తాం. ఎక్సలెంట్ యంగ్స్టర్స్ వీళ్ళందరూ. మీరు కలెక్టర్స్ కొంచెం మీకు కాంప్లసెన్సీ ఉంది, యంగ్స్టర్స్లో ఇంకా ఫైర్ ఎక్కువ ఉంది. కాబట్టి ఇంకా మీకంటే సీనియర్స్ అయితే మీరు ఇంకా కొంచెం కాంప్లసెన్సీ పెరుగుతూ వస్తుంది. నాకు యంగ్స్టర్స్ని ప్రమోట్ చేస్తే వండర్ జరుగుతాయనే ఉద్దేశంతో ఇప్పటి నుంచే ట్రైన్ చేస్తున్నాం. వాళ్ళు I'm confident they have to deliver. ఇటీవల నేను ఇంటరాక్ట్ అవుతున్నాను first time all IAS, IPS, IFS ముగ్గురితో interact అయినప్పుడు నాకు క్వాలిఫికేషన్స్, హై క్వాలిఫికేషన్స్ ఇటీవల కాలంలో వచ్చే యంగ్స్టర్స్లు ఎక్కువగా ఉన్నాయి. ఐఐటి సీమార్క్ చదివి వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. That is a good sign. వాళ్ళ సర్వీస్ ఎట్లా ఉపయోగించుకోవాలి మనం ఉపయోగించుకుంటాం. ఇప్పటి నుంచి మెంటర్ చేయకపోతే వాళ్ళు కూడా స్టేల్ అయిపోతారు. ఎప్పుడు కూడా డైమండ్ బయటపడాలంటే రాయిగానే ఉంటుంది. దాన్ని షేప్ చేసి దాన్ని ఎక్కడికక్కడ ఇది చేస్తే, ప్రాపర్గా ప్రిపరేషన్ చేస్తేనే ఆ ఇది వస్తుంది. ఆ విధంగా రాబోయే రోజుల్లో వెరీ గుడ్ ఆపర్చునిటీ. ఈ 5 మంత్తో మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, best ecosystem will create all solutions. మీకు ఏ డౌట్స్ ఉన్నా ఆ డౌట్స్ అన్నీ ఆన్సర్ చేసే పరిస్థితికి వస్తాం. 1 ఇయర్లో మీరు లాట్ ఆఫ్ డిఫరెన్స్ మీరు చూడబోతున్నారు. డేటా లేక్ కానీ, డేటా లెన్స్ కానీ, అవేర్ కానీ ఇవన్నీ వస్తాయి. ఇక్కడికి వచ్చేప్పుడు వాట్సాప్ గవర్నెన్స్లో ఇది మీ అందరి బాధ్యత కూడా. అవేర్నెస్ క్రియేట్ చేయాలి. లాస్ట్ మైల్లో ఎక్కడైతే మీ సేవా స్టాఫ్ ఉన్నారో వాళ్ళందరికీ వర్క్ పెట్టండి. అవుట్ సోర్సింగ్ తీసుకోండి అవసరమైతే. ఇంతమందిని ట్రైన్ చేసి అంతమందికి మనం ఇంత డబ్బులు ఇస్తాను కూడా పెట్టండి. కంపల్సరీగా అందరూ కానీ వాట్సాప్ ఉపయోగించుకునే పరిస్థితి వస్తే గవర్నమెంట్ దగ్గరికి వచ్చే పని ఉండదు.